Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, నీ చేతుల కష్టార్జితము అనగా నీవు కష్టపడి సంపాదించుకున్న ఆహారాన్ని నీవు తింటావు అని అర్థము. నిజమే, ఇది గొప్ప ఆశీర్వాదము. ఎంతోమందికి తమ కష్టార్జితమును అనుభవించే అవకాశం లేకుండా ఉంటుంది. అందును బట్టి ప్రసంగి గ్రంథకర్త అంటున్నాడు. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారంగా, తన కష్టార్జితమందు సంతోషించుటకు వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. అవును, మన కష్టార్జితమందు సంతోషించుటకు ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలననే కలిగింది. కనుక పిల్లరా, మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.